జగన్ తీరు వల్లే వైసీపీకి 11 సీట్లు వచ్చాయని మంత్రి సుభాష్ అన్నారు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్న ఆస్తిని జగన్ తన కష్టార్జితంలా భావిస్తున్నారని మండిపడ్డారు. బుడమేరు వరదలకు కోటి రూపాయలు ప్రకటించిన జగన్ ఎవరికి ఇచ్చారనేది ఇంతవరకు తెలియదన్నారు.
ఆయన దగ్గరికి వెళ్ళాలంటే చాలా ఆంక్షలు ఉంటాయి. డార్క్ రూమ్ లో ఉండి నలుగురు నాయకుల చేత వ్యవస్థ అంతా నడుపుతూ ఉంటారు. మీకు అందరికీ తెలుసు, మన త్రిపుల్ ఆర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు కేవలం సార్ అని సంబోధించకపోవడం వల్ల ఆయన అలవాటు కాల్ మీద కాల్ వేసుకోవటం, ఒకటి రెండు సందర్భాల్లో చూసి ఇతను నన్ను చూసే కాల్ మీద కాల్ వేస్తున్నాడు, ఇతని దగ్గరికి కూడా రానివద్దని మరి దూరం పెట్టి, అదే విధంగా చివరి స్టేజ్ లో ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం నాకు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి ఆయన వద్దకు పిలిచారు. ఇటు మిథున్ రెడ్డి, నెక్స్ట్ స్టెప్ ధనంజయ రెడ్డి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు కూర్చోబెట్టి, నువ్వు వెళ్ళిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారికి సాష్టాంగ నమస్కారం చేయాలి, కాళ్ళకి దండం పెట్టాలన్నారు. ఇది వాస్తవం అండి. పెట్టాలన్నప్పుడు నేను తెంగర చూపులు చూస్తుంటే ఆయన మీ నాయకుడు, మీ మంత్రి, మీ కులానికి సంబంధించిన మాజీ మంత్రి వేణు సాష్టాంగ నమస్కారాలు చేస్తాడు వచ్చిన వెంటనే, అతనికి అవి ఇష్టం, నువ్వు ఖచ్చితంగా పెట్టి తీరవలసిందే అన్నాడు. నమస్కారం పెట్టి వెనక్కి రావడం జరిగింది. లేదు ఆ రోజుగా నిజంగా సాష్టాంగ నమస్కారం పెట్టి ఎమ్మెల్సీ తీసుకుని ఉంటే ఈరోజు జనం, ప్రజలు, అక్కడ స్థానిక ప్రజలు రాళ్ళు ఇచ్చి కొట్టేవారు నన్ను. లండన్ మందులు వికటించే అనేది వాస్తవం. అతన్ని ఇంకా అతనితో మైండ్ గేమ్ ఆడితే ఖచ్చితంగా అతను జైలుకి వెళ్ళటం మాట్లాడి నుంచి పిచ్చి ఆసుపత్రికి ఖచ్చితంగా వెళ్తాడు.